నమస్కారం. పోలీస్ మాఫియా హద్దులు దాటింది. రేపటితో సంవత్సరం గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్ల ఫంక్షనింగ్ డిఫంక్ అయింది. కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షనింగ్ మాత్రమే నడుస్తూ ఉన్నది. అది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పులు మోసే వాళ్లకు, పోస్టింగులలో డబ్బులు ముట్ట చెప్పిన వాళ్ళకి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో గతంలో వైఫల్యం చెంది రిమార్కు ఉన్నటువంటి వాళ్ళకే నర్సంపేట ప్రాంతంలో పోస్టింగులు వచ్చినాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లయితే రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే నడుపుతూ అన్ని డిపార్ట్మెంట్లను పండబెట్టిందో, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అమలవుతున్న పథకాలను ఎట్లయితే పక్కకు పెట్టిందో, నర్సంపేట నియోజకవర్గంలో కూడా అన్ని పన్ను అన్ని పనులు కూడా, అన్ని డిపార్ట్మెంట్ల పనులు కూడా నిద్రపోతున్నాయి. అన్నీ కూడా డిపార్ట్మెంట్లు నిద్రావస్థలో ఉన్నాయి. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం అన్ని రకాల అవినీతి, అరాచకాలు, కబ్జాలు, వాటితో పాటు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి మా నాయకత్వాన్ని టార్గెట్ చేసి తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి, రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే కూడా దేశంలో అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టింది కేసీఆర్ గారి ప్రభుత్వం హైదరాబాద్ నడిబొడ్డున. ఇవాళ అక్కడ నివాళులు అర్పించేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మా రాష్ట్ర నాయకత్వానికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మాకు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారికి నివాళులు అర్పిద్దామంటే కూడా.
అంటే హైదరాబాద్ స్థాయిలోనే అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించే స్వేచ్ఛ తెలంగాణలో లేకుంటే గ్రామీణ ప్రాంతాలలో పోలీసులకు అరాచకాలు, పోలీసులను అడ్డంపెట్టి కాంగ్రెస్ పార్టీ అరాచకాలు ఏ స్థాయిలో పెట్టరేగిపోతున్నాయో అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక ప్రత్యక్ష యుద్ధమే. తప్పు చేసినోడు ఎవడైనా తప్పు చేసినోడు ఎవడైనా డ్యూటీల పేరు మీద ముసుగులు వేసుకొని తప్పుడు కేసులు పెడతాం, చట్టాలను ఉల్లంఘిస్తామంటే ఇక్కడ చేతగానోళ్ళు ఎవరు లేరు.
గవర్నమెంట్ కాదు. హలో, గవర్నమెంట్ కాదు.
ఇప్పటికీ నర్సంపేట ప్రాంతంలో జరుగుతున్నటువంటి పోలీస్ అరాచకాల పట్ల నేను స్వయంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ వరంగల్కు స్వయంగా కలిసి చెప్పినాను. ఒక మాజీ శాసనసభ్యుడిగా, పార్టీ ప్రతినిధిగా వ్రాతపూర్వకంగా లేఖ కూడా రాసినాను. అంతర్గతంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పి వారి యొక్క ఉన్నతాధికారులు నాతో పలుమార్లు మాట్లాడారు. కానీ అరాచకాలు తగ్గకపోగా మరిన్ని అరాచకాలు పెరిగినాయి. ఇవాళ నిన్న మేమందరం అరెస్ట్లో ఉన్నామనే దాని మీద మా పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపడితే పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్ళిళ్ళు. దాదాపు బ్యాక్ అయ్యి అరెస్ట్లోకి వెళ్ళిపోయి కార్యక్రమం ముగించబడి ఆ సందర్భంగా ఆ సమూహం నుంచి ఒక వ్యక్తి రాయి విసిరిండు, బస్సద్దం పగిలిందనే కారణం మీద రాస్తారోకోలో ఉండబడినటువంటి అందరి మీద పీడిపిపి చట్టాన్ని వినియోగించి అర్ధరాత్రి అరెస్టు చేసి జైల్లో పంపించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కబ్జాల పేరు మీద రూములలో తోలి కొడితే పిటిషన్లు ఇస్తే కూడా పోలీసులు బెదిరిస్తే పిటిషన్దారులు నర్సంపేట వదిలిపెట్టి హైదరాబాద్లో బతికేటోళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర ఫిర్యాదులు.
ఎవరైతే ఒకవేళ చట్టాన్ని ఉల్లంఘించి రాయి విసిరితే ఏ వ్యక్తి అయితే అక్కడ ఆవేశానికి లోనైండో తనకు ఏ చట్టం వర్తిస్తే ఆ చట్టం పెట్టుకోవచ్చు కేసులు. కానీ నిరసనలో పాల్గొన్న అందరి మీద కేసులు పెడతాం అనే విధానం ఏదైతుందో అది చట్టరీత్యానే న్యాయ వ్యవస్థ చెప్పేదాన్ని బట్టి అది ముమ్మాటికి ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డ కేసు, అది తప్పుడు కేసు. ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ సర్వ్ చేసి పోలీస్ స్టేషన్లోనే విడుదల చేయాల్సినటువంటి నర్సంపేట పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి బీఆర్ఎస్ నాయకుల మీద నమోదైనటువంటి కేసు నిన్న డీసీపీ ఇక్కడనే ఉంటాడు, ఏసీపీ ఉంటాడు, ఆరుగురు ఎస్ఐలు ఉంటారు, ముగ్గురు సిఐలు ఉంటారు. జరిగిన నిరసన చిన్నది, కానీ పోలీసులు చేసినటువంటి హడావుడి ద్వారా ప్రశాంతత లేకుండా కుట్ర చేస్తూ ఉన్నారు పోలీసులు. ముఖ్యంగా నిన్న సిపి గారికి ట్రై చేసినాను, డీసీపీ గారికి ట్రై చేసినాను ఫోను, ఏసీపీ గారికి చేసినాను, టౌన్ సిఐ కూడా చేసిన రాత్రి. వాళ్ళు చెప్పేటువంటి దానికి కేసు రిజిస్టర్ అయ్యి రిమాండ్ పోయిన దానికి అసలు పొంతన కూడా లేదు. సంవత్సరం అవుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. నర్సంపేట గురించి కూడా మాట్లాడాలని చెప్పే సంవత్సరంలో నర్సంపేటకు ఏమొచ్చింది, నర్సంపేటకు ఏమైంది, ఏం పోయింది అనేటువంటి దానిపైన మా పార్టీ ఆధ్వర్యంలో రేపు అన్ని వివరాలు మళ్ళీ మీతో మాట్లాడడానికి ఒక ప్రత్యేక సమావేశం పెట్టుకుంటాం. సమావేశంలో పత్రికా సోదరుల ముందు సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా నర్సంపేటకి ఏమొచ్చింది అనే కాన్సెప్ట్లో రేపు మరొక సమావేశం నిర్వహిస్తున్నాం. ఎనభై సంవత్సరాల వయసు గల నామాల సత్యనారాయణ గారు మా మండల పార్టీ ప్రెసిడెంటు నిన్నటి కేసులో ఏ వన్ పెట్టిల్లు పీడిపిపి యాక్టు. సిగ్గు లేదా? పోలీస్ అధికారులకు ఇజ్జత్ లేదా? బుద్ధి లేదా? సంస్కారం ఆ స్థాయిలో కోల్పోతే వ్యవస్థను ఏం చేద్దామనుకుంటున్నారు? నామాల సత్యనారాయణ గారు ఆయన వయసు రీత్యా లేదా ఆయన రాజకీయ నేపథ్యం రీత్యా ఆయన అనుభవం రీత్యా నర్సంపేట ప్రజలకు తెలియని వాడా? నిన్నటి కేసులో ఏ వన్ నామాల సత్యనారాయణ గారు ఎట్లయితారు? బుద్ధున్న వెధవలు, కేసు పెట్టిన వెధవలు ఆన్సర్ చేయాలి. నామాల సత్యనారాయణ గారు నిన్నటి కేసులో ఏ వన్ ఎట్లయితాడు? నవ్వుకుంటున్నారు అడ్వకేట్లు, న్యాయ నిపుణులు కేసు వివరాలు చూసిన తర్వాత. ఇవాళ జైలు పంపించిళ్ళు నర్సంపేట మండల నాయకత్వాన్ని, పట్టణ నాయకత్వాన్ని. ఇవేనా కాంగ్రెస్ ప్రభుత్వ సంబరాలు? సంబరాలంటే ఇవేనా సంవత్సరం ముగింపు సందర్భంగా? మా పిటిషన్లు, మాపై జరిగే, మా కార్యకర్తలపై జరిగేటువంటి అనేక పిటిషన్లకు ఇప్పటి దిక్కు లేదు రసీదులు ఇచ్చి. అవన్నీ కూడా ఉన్నతాధికారులకు ఇచ్చినాం మేము రాతపూర్వకంగా. అధికార పార్టీ వాడు ఏం జరగకముందే ఇంటి ముందట కాపలా. ఇవాళ ఏడు సంవత్సరాల పనిష్మెంట్ లోబడినటువంటి ఏ సెక్షన్ కిందనైతే కేసు నమోదైద్దో లోబడి స్టేషన్ బెయిల్ ఇవ్వాలే చట్టం. రాత్రి రిమాండ్ ఎందుకు పంపిళ్ళు? నాలుగు గంటల పాటు హైడ్రామా ఎందుకు? మోసం పూర్త మాటలు ఎందుకు?
రాత్రి మళ్ళీ ఎవడో ఇన్ఫ్లుయెన్స్ చేయగానే అడావుడి అప్పటికప్పుడు రిమాండ్. ఇవాళ ఈ కేసు తప్పుడు కేసు అని మేము మాత్రమే అనటం లేదు. నర్సంపేట బార్ అసోసియేషన్ కూడా ఇవాళ ఖండించి విధులను బహిష్కరించిన పోలీస్ అధికారులకు సిగ్గు లేదు. గతంలో కోర్టుల్లో గంటల తరబడి నిలబడి క్షమాపణ కోరిన పోలీస్ అధికారులకు ఇజ్జత్ లేదు నర్సంపేటలో. కోర్టుకు క్షమాపణ మొత్తం నియోజకవర్గ పోలీస్ అధికారులు అందరూ క్యూలో నిలబడి క్షమాపణ కోరి రెండు నెలలు కాలే. న్యాయవాదుల మీద కూడా తప్పుడు కేసులు పెట్టింది నిన్న కేసులో. ఇవాళ విధుల బహిష్కరణ నర్సంపేట కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించిండ్రు బార్ అసోసియేషన్ వాళ్ళు. ఇది కూడా రాజకీయమేనా? ఈ కేసు మీద లీగల్గా ఫైట్ చేస్తాం. హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి ఉద్దేశపూర్వకంగా బాధ్యులైనటువంటి అధికారులపైన కేసులు వేస్తాం. మెడికల్ కాలేజీ ప్రారంభిస్తే నన్ను అరెస్ట్ చేస్తారు. ఆన్సర్ ఎవ్వడు చేయడు. అరే నన్ను ఎందుకే, మేమే సంబరాలు చేస్తున్నాం, మా ప్రభుత్వం, నేను ఎమ్మెల్యే అయినప్పుడే మెడికల్ కాలేజ్ ఇచ్చిన కదా, మేమే స్వీట్ల పంపిణీ చేస్తున్నాం, మేమే టపకాయలు కారుస్తున్నాం కదా, మేము నిరసన వ్యక్తం చేస్తలేము, సంబరాలు చేసుకుంటే కూడా అరెస్ట్ చేస్తారా?
ఓకే ఎట్లా ఎట్లా ఎట్లనే అంటే ఒకటే.
ఎందుకే అరెస్ట్ అంటే ఎవడు మాట్లాడు? ఏ నీ అయ్యదా చట్టం, నీ అవ్వదా? చట్టం అందరికీ సమానమే. చట్టాల మీద మీకెంత ఉందో మాకంతే ఉంటుంది, అవగాహన ఉంటుంది, బాధ్యత కూడా ఉంటుంది. మేము పాలన చేయలేదా? మాకు తెలియదా? పరిధిలు దాటిన బిడ్డ అనుభవిస్తారు. ప్రతి కేసుకు ప్రతీకారం తప్పకుండా ఉంటుంది. గతంలో ఉద్యమాలప్పుడు కూడా ఎన్నో కేసులైనా మా మీద, కానీ ప్రతి కేసుకు ఒక దానికి ఒక పద్ధతి ఉండేది. క్రైమ్ ఎవరు చేస్తే వాళ్ళ మీద ఉండేది.
కానీ ఉద్దేశపూర్వకంగా మొత్తం నాయకత్వం మొత్తాన్ని జైల్లో పెడతాం. సో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో వారి సంవత్సర విజయోత్సవాల పండుగ సందర్భంగా మంచి బహుమానం ఇచ్చారు మాకు. వడ్డీతో సహా తప్పకుండా వాళ్ళకి తిరిగిస్తాం. ఇక ప్రజలు లేదు, అభివృద్ధి లేదు, గ్రామాలు లేవు, పల్లెలు లేవు, తండాలు లేవు, స్కీములు లేవు. ఇదే సంవత్సర పాలన. పోలీస్ అధికారులు కూడా బుద్ధి ఉండాలి. హోమ్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నది. మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం తప్పు, మరి అధికార పార్టీ ఎమ్మెల్యే నిరసన వ్యక్తం చేస్తే ఒప్ప? ఆత్మవిమర్శ చేసుకోవాలి పోలీస్ అధికారులు. సంవత్సర కాలంలో నియోజకవర్గంలో మన సబ్ డివిజన్లో నమోదైన కేసుల వివరాలన్నీ కూడా మా బీఆర్ఎస్ లీగల్ సెల్ గత నెల రోజుల నుంచి కూడా స్టడీ చేసింది. ప్రతి కేసు మీద కౌంటర్ కేసు వేస్తున్నాం. సంబంధిత ఎవడైతే తప్పులు చేసినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో, తప్పుడు కేసులు నమోదు చేసిన అధికారులు ఉన్నారో, అవినీతికి పాల్పడి కొత్త కొత్త బంగ్లాలు కట్టుకునేటువంటి అధికారులు ఉన్నారో, ఎక్కడెక్కడ ఏ చైన్ లింకులో మీ వాటాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఫోన్పేలు గూగుల్ పేలు సెంటర్లు పెట్టిల్లో, ఏడు అధికార పార్టీ కాంగ్రెస్ నాయకుల అకౌంట్లలో డబ్బులు జమ అవుతున్నాయో అన్నీ కూడా మా బీఆర్ఎస్ లీగల్ సెల్ ఇప్పటికే సేకరించింది. అన్ని కేసులు వేస్తాం. కింద ఎస్ఐ తప్పు చేస్తే సిఐ చెప్పుకుంటారు, సిఐ తప్పు చేస్తే ఏసీబీ చెప్తారు, ఏసీబీ చెప్తే డీసీపీ చెప్తారు, లేదా సిపి చెప్తారు. ఏ వ్యవస్థ మొత్తం గట్లేదు వచ్చిన తర్వాత నర్సంపేటలో జరిగే ప్రతి దందాలో police department chain system develop అయింది. అందరూ బాధ్యులే. పోలీస్ స్టేషన్లో మోడల్ పోలీస్ స్టేషన్లు కట్టించినాం మేము, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే నర్సంపేటలో. మీరు వసూలు చేసుకోవడానికి, తప్పుడు కేసులు పెట్టడానికి, దొంగ వ్యాపారాల్లో పొత్తులు పెట్టుకోవడానికి, భూములు కబ్జా చేసేటోళ్ళకు మీరు చెప్పులు మేయడం కోసం కుర్చీలు కూర్చోవడానికి కట్టలే. సామాన్య ప్రజలకు రక్షణగా అన్ని రకాల మెలకువలు, టెక్నాలజీ అందుబాటులో ఉండాలని నర్సంపేటలో మోడల్ పోలీస్ స్టేషన్ ఒక ప్రత్యేక దృష్టితో ఆనాడు ప్రత్యేక నిధులిచ్చి కట్టించినాం. నువ్వు నన్నెట్లయితే చట్టాన్ని అడ్డం పెట్టి ప్రశ్నిస్తావో నా తప్పును, చట్టం నీకు కూడా వర్తిస్తుంది, నీకు చుట్టం కాదు. ఆ చట్టాలనే మీ మీద ప్రయోగిస్తాం. మీరు ఇమీడియట్గా కేసు పెడతారు, మేము కోర్టు ద్వారా పెడతాం మీ మీద.